Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో మనం గణిత స్వభావాన్ని వివరించే వాదాల గురించి నేర్చుకుందాం. అంటే nature of mathematics is explained by three methods. అందులో ఆ మూడు మెథడ్స్ అంటే school of logicism, school of formalism and school of intuitionism. వీటి పేర్లే తార్కికవాదం, సాంప్రదాయవాదం అండ్ అంతర్బుద్ధివాదం. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో ముందు స్కూల్ ఆఫ్ లాజిసిజం అంటే తార్కికవాదం గురించి తెలుసుకుందాం. గణితానికి సంబంధించి అంశాలన్నింటినీ ఏ వైరుధ్యాలు లేకుండా తర్కం నుంచే సాధించాలని తార్కికవాదం తెలుపుతుంది. అంటే మ్యాథమెటిక్స్ అనేది is nothing but logic and this mathematics అంటేనే లాజిక్. సో ఎటువంటి వైరుధ్యాలు లేకుండా మొత్తం లాజిక్స్ నుండే మ్యాథ్స్ యొక్క అన్ని అంశాలు వివరించాలని ఈ లాజిసిజం తెలుపుతుంది. అండ్ దీనికి మూల పురుషులు ఎవరంటే Bertrand Russell and AN white హెడ్లు. వీళ్ళు రాసినటువంటి గ్రంథం పేరు ప్రిన్సిపియా మ్యాథమెటికా. చాలా చాలా important. Principia Mathematica is written by Bertrand Russell and AN white హెడ్లు. ఇది మొత్తం లాజిసిజం అంటే లాజిక్స్ గురించే తెలుపుతుంది. ఓకేనా? అండ్ దీని యొక్క మెయిన్ ఏంటి అంటే ఈ మన గణితంలో కొన్ని ఉంటాయి కదా, స్వీకృతాల నుంచి స్వీకృత సమితివాదాన్ని కొన్ని సూత్రాలను ఉపయోగించి ఏం చేయాలంటే అన్ని గణిత అంశాలను కూడా తార్కికవాదంలోనే బోధించాలి. తార్కికవాదం నుండి అన్నింటికి కన్క్లూజన్స్ తీసుకురావాలనేది ఈ స్కూల్ ఆఫ్ లాజిసిజం యొక్క మెయిన్ ఎయిమ్. అండ్ ఇందులో ఉన్నటువంటి అస్పష్టతలను మరియు సందిగ్ధతలను తొలగించి ఉపపద్ధతులను యాంత్రికంగా పరీక్షించడం అనేది తార్కికవాదంలో ఉన్నటువంటి మెయిన్ అంశం అన్నమాట. సో ఇది about school of logicism. Next సాంప్రదాయవాదం గురించి చూద్దాం. ఈ సాంప్రదాయవాదానికి మూల పురుషులు ఎవరంటే డేవిడ్ హిల్బర్ట్. ఇతను రాసినటువంటి గ్రంథం గ్రండ్ల గెనడర్ మ్యాథమెటికా. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది గణితానికి పునాదులు వేసేటువంటి శాస్త్రం. Grundlegende Mathematica written by David Hilbert. D standard research ఏంటి అంటే teaching of mathematics with its history students understand mathematics easily. అంటే మ్యాథ్స్కి సంబంధించినటువంటి హిస్టరీని బోధించడం వల్ల మ్యాథ్స్ని స్టూడెంట్స్ చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు అనేది డి స్టాండర్డ్ రీసెర్చ్ వల్ల ప్రూవ్ అయిందన్నమాట. అండ్ ఈ వాదాన్ని అనుసరించే విద్యార్థికి గణితం నిలకడైన సంపూర్ణమైన పూర్వ నిర్ధారిత నియమావళి శాస్త్రం. అంటే ఇంతకుముందు చెప్పినట్టు హిస్టరీకి పూర్వం అంటే ఏంటి, హిస్టరీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పూర్తిగా తెలిస్తేనే మ్యాథ్స్ని వాళ్ళు పర్ఫెక్ట్గా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. సో ఇక్కడ ఇంకా గణితంలో అనేక శాఖలు కూడా ఉన్నాయి, అవి సాంప్రదాయవాదాన్ని తెలుపుతుంది. అండ్ ఈ వాదంలో ప్రతి శాఖకు కూడా తనదైన స్వీకృతాలు, మౌలిక భావనలు, నియమాలు, సిద్ధాంతాలతో కూడిన నిగమన పద్ధతి ఉంటుంది.
గణితం, సంఖ్యావాదం రెండింటిని సంపూర్ణంగా నిరూపించి చూపడానికి ఏ సాంప్రదాయ స్వీకృత వ్యవస్థ అయినా సరిపోదని తెలిపిన వారు కర్ట్ గోడెల్. సో ఈ స్టేట్మెంట్స్ ఎవరిచ్చారు అనేది కూడా గుర్తుంచుకోవాలి. సో చూడండి, అంకగణితం, సంఖ్యావాదం రెండింటిని సంపూర్ణంగా నిరూపించి చూపడానికి ఏ సాంప్రదాయ స్వీకృత వ్యవస్థ అయినా కూడా సరిపోదని చెప్పింది ఎవరంటే కర్ట్ గోడెల్. అసలు స్కూల్ ఆఫ్ ఫార్మలిజం ద్వారా అంటే సాంప్రదాయవాదం ద్వారా ఏం జరుగుతుందంటే, first one developed in understanding mathematics. మ్యాథమెటిక్స్ని అర్థం చేసుకోవడానికి 84% and provided curiosity in learning topic. ఒక టాపిక్ని నేర్చుకోవడానికి వాళ్ళ ఉత్సుకత అనేది 92%ని ప్రొవైడ్ చేస్తుంది. And pleasure in learning mathematics, మ్యాథమెటిక్స్ని నేర్చుకోవడం ద్వారా వచ్చేటువంటి ఆనందం అన్నమాట, అది 84% ఉంటుంది. దేని వల్ల? ఈ స్కూల్ ఆఫ్ ఫార్మలిజం ద్వారా పిల్లల్లో డెవలప్ అవుతాయి. ఓకేనా? Understanding mathematics 84%, curiosity 92% and learning mathematics with pleasure అనేది 84% అనేది స్కూల్ ఆఫ్ ఫార్మలిజం ద్వారా పాసిబుల్ అవుతుంది. నెక్స్ట్ అంతర్బుద్ధివాదం, దీన్నే school of intuitionism, school of intuitionism అంటారు. స్కూల్ ఆఫ్ ఇంట్యూషనిజం అంటే అంతర్బుద్ధివాదం. ఈ వాదానికి మూల పురుషులు ఎవరంటే Kronecker and Henri Poincare. Kronecker and Henri Poincare. Unity of culture, mathematics అనేది యూనిటీ ఆఫ్ కల్చర్ అని చెప్పింది ఎవరు అంటే Kronecker and Henri Poincare. So ఇది మొత్తం స్కూల్ ఆఫ్ ఇంట్యూషనిజం కిందకి వస్తుంది. అంటే ఒక సాంస్కృతిక ఏకత్వం అన్నట్టు, అంటే యూనిటీ ఆఫ్ కల్చర్ దీన్ని ఇంగ్లీష్లో అయితే. ఈ వాదం ప్రకారం ఏం జరుగుతుందంటే మానవుని అంతర్బుద్ధి ఫలితంగా ఏర్పడిన సహజ సంఖ్యల నిర్మాణంపై గణితం ఆధారపడి ఉంటుంది. ప్రతిపాదనలో వైరుధ్యాలు లేకుండా ఉండడమే ఈ వాదం యొక్క ప్రధానమైన అంశం. ఈ వాదం ప్రకారం గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, అంటే ఒక కన్స్ట్రక్టివిజంకి సంబంధించింది. అండ్ ఈ వాదం ప్రకారం తన విశ్వాసాన్ని తానే నిర్మించుకుంటుంది. గణిత భావనలు మానవుని ఆలోచనలలో లీనమై ఉంటాయి, వేరుగా బయట ప్రపంచంలో వాటికి ఉనికి లేదు. అంటే మన యొక్క ప్రతి ఆలోచనలో కూడా గణితం అంటే మ్యాథ్స్ కాన్సెప్ట్ అనేవి ఇండైరెక్ట్గా మనలోనే ఇన్వాల్వ్ అయి ఉంటే వీటికి బయట ప్రపంచంలో అసలు లేనే లేవు. అంటే మానవుని యొక్క ఆలోచనల వలనే ఈ గణితం అనేది డెవలప్ అవ్వకుంటూ వస్తుంది అన్నమాట. సో ఈ స్కూల్ ఆఫ్ ఇంట్యూషనిజం అనేది సాంస్కృతిక ఏకత్వం అంటే unity of culture proposed by Kronecker and Henri Poincare. ఓకేనా? ఇది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ. గణితం యొక్క ఆలోచనలు మానవుల్లోనే అంతర్లీనమై ఉంటాయి. అండ్ ఇవి మానవుని అంతర్బుద్ధి ఫలితంగా ఏర్పడిన సహజ సంఖ్యల నిర్మాణంపై గణితం ఆధారపడి ఉంటుంది. So this is regarding school of intuitionism. So ఈ మూడు నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ని చెప్తే these three methods are most most important. ఒక్కొక్కసారి మీకు క్వశ్చన్లో నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్కి సంబంధించింది which of the method is not related to nature of mathematics అన్నప్పుడు స్కూల్ ఆఫ్ అని ఒక 4 ఆప్షన్స్ ఇచ్చినప్పుడు మనం లాజిసిజం, ఇంట్యూషనిజం అండ్ ఫార్మలిజం అని గుర్తుంచుకోండి. ఓకేనా? ఇది ఎల్ ఫిల్ అని గుర్తుపెట్టుకోండి. FIL, F అంటే ఫార్మలిజం, I అంటే ఇంట్యూషనిజం, ఎల్ అంటే లాజిసిజం. ఎఫ్ అంటే ఫార్మలిజం అంటేనేమో సాంప్రదాయవాదం, ఫార్మల్ ఉంటాం కదా, ఫార్మల్ డ్రెస్ సాంప్రదాయం ఉంది. ఇంట్యూషనిజం అంటే అంతర్బుద్ధి, లాజిక్ అంటే తార్కికవాదం. సో నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్లో ఫిల్ ఈ 3 వాదాలు ఉంటాయి. ఇది కాకుండా రిమైనింగ్ ఏది ఇస్తే దాన్ని మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? Thank you for watching.